KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ
సహాయము చేస్తే ఇంకా బాగుంటుంది. ఆ శివుడు కూడా మీకు మెచ్చి మిమ్మల్ని కూడా ఆశీర్వదించడానికి ప్రయత్నిస్తాడు. అందుకని ఇంత పెద్ద నిర్వాహకులు చేసి మమ్మల్ని ఆహ్వానించి కైకమోళ్ళ శంకర్ గారికి పదే పదే అభినందన తెలియాలి. గురునానక్ కాలంలో ఆయన ఇల్లు మా ఇల్లు పక్క పక్కకే, సార్ నేను తప్పక రావాలి, తప్పక రావాలి అనేటువంటి నేల తల్లి చెప్తా ఉన్నాడు. అందుకు కృతజ్ఞత తెలియజేస్తూ మీరందరూ కూడా మీ పిల్లలను, మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులు కూడా సహాయం చేసి మంచి పేరు తెచ్చుకొని ధన్యజీవులు కావాలని కోరుతూ విరమిస్తున్నాను. Thank you, thank you very much.
చూడండి, తప్పకుండా.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
నా భార్య పేరు సీత వైద్యం వీణ. ఒక కుమార్తె, ఒక కుమారుడు, శృతిప్రియ, ఆశ్రిత్. పాప వచ్చేసి PGDM Noida greater ఢిల్లీలో చేస్తుంది. బాబు BBA. నేను 1991లో పటాన్చెరుకి వెళ్ళి అక్కడే సెటిల్ అయ్యాను. ప్రస్తుతం అక్కడనే వ్యాపారం చేసుకుంటున్నాను. ఇండస్ట్రీస్ మ్యాన్ పవర్ సర్వీసెస్ చేస్తూ కొద్దిగా నాకు తోచినంత సమాజ సేవలో పాల్గొంటున్నాను. ఉడతా భక్తిగా సమాజం నుంచి మనం తీసుకోవడమే కాదు, ఇవ్వడం కూడా నేర్చుకోవాలనే దాంట్లో నేనొక్కడిని. మిత్రులందరికీ ఈ శుభ సాయంత్రం చాలా మెమొరబుల్గా ఉంటుందని నా యొక్క ప్రగాఢ విశ్వాసం. ఇది ఒక రోజు రెండు రోజులు ఆషామాషలు అయిన పని కాదు. పెళ్లి చేయాలంటే అయిపోతుంది, లిస్ట్ ఉంటుంది, కానీ ఫ్రెండ్స్ని వెతికి వెతికి పట్టుకొని మా టీం మెంబర్స్ 10-15 మంది, ముంగట శేఖర్ గౌడ్ ఉన్నాడు, బ్యాక్గ్రౌండ్లో చాలా మంది చాలా రకాలుగా శ్రమకు ఓర్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా అంగరంగ వైభోగంగా చేసిన ప్రతి ఒక్క స్నేహితునికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనము ఆల్రెడీ 50 క్రాస్ అయిపోయాము. మనిషి జీవితం 100 సంవత్సరాలు. 100 సంవత్సరాలలో గ్యారంటీ ఓన్లీ 75. అది 50 క్రాస్ అయిపోయినాం ఆల్రెడీ. ఇంకా కొద్ది రోజులే. అందులో మన స్నేహితులు ఒకరు ఒకరు ఆల్రెడీ ఇద్దరు రాలిపోయారు. దురదృష్టవశాత్తు ఈ టైంలో వాళ్ళని స్మరించుకోవడం మనకు మన ధర్మం కాబట్టి నాగేందర్ మరియు భువనేశ్వర్ ఇద్దరు, భువనేశ్వర్ వాళ్ళ బాబు కూడా వచ్చాడు. నాగేంద్ర వాళ్ళ పిల్లలు కూడా చెప్దామంటే అనివార్య కారణాల వల్ల మొన్ననే ఇదయ్యారు, వాళ్ళు బాధపడతారని పిలవలేరు. కాబట్టి నేను మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ యొక్క శాశ్వతం కాని ఈ జీవితం గురించి మనం చింతించకుండా రాబోయే టైంలో మనం ఎన్ని రోజులు ఉంటామో అన్ని రోజులు హ్యాపీగా ఉండాలి. ఈ యొక్క కలయిక అంతం కాదు, ఇది ఆరంభం అనే విధంగా ఉండాలి. రాబో రోజులలో ప్రతి ఒక్క సాధక బాధకాలలో మనము ఆడ మగ తేడా లేకుండా, నాకు ఆ ఫ్రెండ్ ఉన్నాడు, పలానా జహీరాబాద్ పోతే నాకు ఆ ఫ్రెండ్ ఆ పని అవుతుంది, పటాన్చెరు పోతే ఈ ఫ్రెండ్తో ఈ పని అవుతుంది అనే విధంగా ఒక బలంగా మనం ముందుకెళ్ళి ఈ జీవితంలో తీసుకుపోయేదంటూ ఏమీ లేదు. ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకొని మనమందరం ఐకమత్యంగా 1988-89 బ్యాచ్ అంటే ఒక ఐకాన్ గా అందరికి ఆదర్శవంతంగా నిలవాలని నా కోరిక. మనను చూసి ఇంకా చాలా మంది ఈ యొక్క ప్రోగ్రామ్ అంటే ఇలా చేయాలరా, ఐకమత్యం అంటే ఈ రకంగా ఉండాలి అని నేర్చుకునే విధంగా ఉండాలని నా యొక్క నమ్మకం. కాబట్టి అందరికీ చెప్పేది ఏంటంటే, వచ్చామా తిన్నామా పోయామా అన్నట్టు కాకుండా గ్రూప్ లో అందరు యాక్టివ్ గా ఉండండి. నేనున్నాను అన్నాడు, కనీసం గుడ్ మార్నింగ్ ఒక దేవుడి బొమ్మనో లేకపోతే వాళ్ళ ఫోటోనో వాళ్ళ ఫ్యామిలీదో ఏదో ఒకటి బోర్ కొడుతుంది అనుకోకండి. మనకు అలవాటు చేసుకుంటేనే అలవాటు అవుతుంది, అలవాటు చేసుకోకపోతే ఎవరికి అలవాటు కాదు. ఒక చిన్న ఎగ్జాంపుల్, దీనికి యూపీఐ మన నరేంద్ర మోడీ తెచ్చినప్పుడు అన్నీ అనుకునే వాళ్ళు కూరగాయలు అమ్మే వాళ్ళు తెచ్చుకుంటారా, వీళ్ళు పాన్ షాప్ వాళ్ళు తెచ్చుకుంటారా? ఈ రోజు యూపీఐ లేని ఎవరైనా బతుకుతున్నారా? క్యాష్ ఎవరి దగ్గర ఉండట్లేదు. అంటే ఎందుకు చెప్తున్నానంటే అలవాటు అనేది మనం నేర్చుకుంటేనే వస్తుంది. అవసరాన్ని బట్టి మనకు అలవాట్లు అన్ని నేర్చుకుంటాము. ఫ్రెండ్స్ తో అందరు మింగిలై ఉంటే ఏమవుతుందంటే చుట్టాలు, పక్కాలు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు అనేది తాత్కాలికమే. ఒకరి మీద ఒకరు ఈర్ష్య ద్వేషాలు ఉంటాయి. ఒక స్నేహితునికి అది ఈర్ష్య ద్వేషం ఉండదు. ఎందుకనంటే మన స్నేహితుడు ఎక్కడికో పైకి వెళ్ళిపోతే దర్జాగా వాడు నా ఫ్రెండ్ రా అని చెప్పుకోగలుగుతాడు. వాడు ఢిల్లీకి రాజైనా, ప్రధానమంత్రి అయినా, సీఎం అయినా ఒరే శేఖర్ రారా అని పిలిచేది ఒక ఫ్రెండ్ మాత్రమే. వేరే ఎవడు కూడా అంత ధైర్యంగా పిలవలేడు. అంత మనకున్న ఈ యొక్క ఐకమత్యాన్ని రాబో రోజులలో మనము ఈ గ్రూప్ని ఇంకా కొనసాగిస్తూ మన అందరి కార్యక్రమాలు మంచి చెడు, మంచి కన్నా ఎక్కువ చెడుకు వెళ్ళండి. ఎందుకనంటే చెడుగా ఎందుకు వెళ్ళమంటున్నానంటే బాధలు ఉన్నప్పుడు మనిషిని ఓదార్పు కావాలా. ఫంక్షన్లు ఉన్నప్పుడు ఎవరైనా వస్తారు అది కాదు, బాధలు ఉన్నప్పుడు మనోడు ఉన్నాడని అక్కడ పోయి మనం నిలబడితే వాళ్ళ ఎంతో సంతోషం అవుతుంది. ఈ విషయం ఎందుకు చెప్తున్నా మరీ మరీ అంటే ఇంతమంది ఉన్నారని చెప్పుకోవడానికి కాదు, వీళ్ళందరూ నా ఎంత అండగా ఉన్నారు అన్నట్టుగా ఉండాలా. ఇంతమందికి ఇంతమంది రాకుండా 50% వస్తారు, 25% వస్తారు, ఒక ప్లస్ అవుతారు, ఒక మైనస్ అవుతారు. కాకపోతే మనమందరం ఐకమత్యంగా రాబో రోజులలో ఇంకా అంతం కాదు ఇది ఆరంభం అనే విధంగా మనం ముందుకెళ్లాలనే నా ఆకాంక్ష. అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మార్కండేయ పబ్లిక్ స్కూల్ నుంచి ఇది మొదలయ్యి CPS, CPU, high school, girls high school, అన్ని స్కూల్ మింగిలైపోయి ఇంత బ్రహ్మాండంగా జరిపిన స్నేహితులందరికీ పేరు పేరునగా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై భారత్.
మనస్ఫూర్తిగా స్నేహితులు చేసే సాయం ఎవరు చేయరు.
మనకేడ సాయం దొరకదు, ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ ఏ సాయం అన్నా స్నేహితుడు చేస్తాడు. మనకెంత సహాయం అవసరం ఉన్నా కూడా మనం చుట్టాలకు అడగము, మన తోపుటులకు అడగము, స్నేహితులకు అడుగుతాము. అరే ఏం పని చేస్తున్నారు, అరే ఏం చేస్తున్నారా, నాకు ఈ ప్రాబ్లం ఉంది. వాడు ఇంకోటి ఫోన్ చేస్తాడు, అరే ఏందిరా చెప్పు, నా సాయం ఇంత చేస్తా. నా కూతురు పెళ్లి చేసేటప్పుడు నాకు డబ్బులు అడ్జస్ట్మెంట్ కాకుంటే మా ఫ్రెండ్స్కు అంటే అడగలేదు, ఒక ఫ్రెండ్కి అడిగాను, శంకర్కి అడిగాను, అరే ఎంత డబ్బులు కావాలరా చెప్పు. స్పాట్లో 15 లక్షలు ఇచ్చాడు. నేను చెప్పుకోవాలి, ఎందుకంటే నాకు అది నా బర్ర కాదు, నా ఫ్రెండ్ శంకర్, తలకం శంకర్. ఎందుకంటే నేను చెప్పుకోవాలి, నాకు సాయం చేసాడు కాబట్టి నేను కంపల్సరీ చెప్పుకోవాలి. నేను ఇస్తా, మళ్ళీ మళ్ళీ సంవత్సరం తర్వాత ఇవ్వచ్చు, ఒక నెల తర్వాత ఇవ్వచ్చు, కానీ సాయం చేసి మాత్రం ఒక ఫ్రెండే. ఏ అన్నదమ్ములు ఇవ్వరు. వాడు ఆస్తి పంచులు పంచుకునే కోర్టుకు ఎక్కుతాడు కానీ సాయం మాత్రం ఎవరు చేయడు, ఒక స్నేహితుడు మాత్రమే చేస్తాడు. అది ప్రతి ఒక్కరు స్నేహం చేయండి, స్నేహంతోనే ఉండండి. నెక్స్ట్ సాంగ్ చూడాలి. స్నేహమే నా జీవితం, స్నేహమే నా శాశ్వతం, స్నేహమే నాకున్నది, స్నేహమే నా పెన్నిది, స్నేహమే స్నేహమే నా జీవితం, స్నేహమే నా శాశ్వతం, స్నేహమే నాకున్నది, స్నేహమే నాకున్నది, స్నేహమే. దోస్త్ మేరా దోస్త్, తూ హై మేరీ జాన్, వాస్తవం రా దోస్త్, నువ్వే నా ప్రాణం. ఇంకేం సాయం చేద్దాం? స్నేహాని కన్న మిన్న లోకాన లేదురా, కడదాకా నీవలాగా విడదీయపోదురా, నీ స్నేహమే నిలిచేనురా, నీ పాటగా మిగిలేనురా, నీ స్నేహమొకటేనురా, స్నేహాన్ని కన్న మిన్న లోకాన లేదురా. కాలం నేస్తం ముస్తఫా, day by day day by day కాలం ఒడిలో డే బై డే కనిపించే రూపం ముస్తఫా.
స్నేహాని కన్న మిన్న లోకాన లేదులేరా. నిన్ను వీడిపోదురా. ఓ.
నిలిచేదిది ఈ శ్వాసగా మారేడిది ఈ స్నేహం ఒకటేనురా. స్నేహాని కన్నా
లోకాన లేదురా.
తులతూగే సంపదలున్నా స్నేహానికి దరిరావన్నా.
దానికి అరిరావన్నా.